తనని వామా మా పిల్లగాడు ఏం పేరు అంటే కృష్ణ కేశవరావుపల్లిలో ఉంటాడు.
కృష్ణ
ఉడిత్యాల వెనక బంధులు ఉంటాడు, మేము ముందల బంధులు ఉంటాం, ఆ వెనక బంధులు ఉంటాడు పిల్లగాడు. ఇగో చాలా రోజుల నుంచి తన మనసులో అంటే రాయగలడు, పాడగలడు, యాక్టింగ్ చేయగలడు, అన్ని తన సొంతంగా చేసుకోగలడు. ఇక ఇంటికాడనే ఉండి ఏం చేస్తావు నాయన? వ్యవసాయమేనా?
వ్యవసాయం.
వ్యవసాయమే చేసుకుంటా కళ మీద ప్రేమతో, కళ మీద పిచ్చితో మొత్తం మీద రాసినావు.
అక్క మట్టిలో పుట్టిన మాణిక్యం అక్క.
నిజంగా మట్టిలో పుట్టిన మాణిక్యము. ఒక మంచి పాట రాసిండు. ఆ ప్రోమో చూపియంగానే, ప్రోమో ఇప్పుడు యూట్యూబ్లో ఉన్నది. మీ ఏ యూట్యూబ్లో ఉంది ఆయన?
Power musical.
Power musical.
Power musical అనే యూట్యూబ్ ఛానల్లో ఆ ప్రోమో రిలీజ్ చేసిండు. నిజంగా బిడ్డ నాకైతే ఏడుపు వచ్చింది ఆ ప్రోమో చూస్తే. అంత బాగా రాసిండు, పదాలు కానీ పలికే విధానం కానీ ప్రతి పదం తన గుండెలకెళ్ళి వచ్చింది. ఇది నేను నిజ జీవితమేనా
రియల్, నా రియల్ స్టోరీ.
అంటే ఇగో నేను అన్నా గంత డెప్త్ పదాలు, గంత అంటే ఎవరో పెద్ద కవులు రాయగలిగిన పదాలను ఎట్లా రాసినావు తమ్మి. అది అంటే ఈ గుండెలకెళ్ళి వస్తేనే కలం అంత డెప్త్ పదాలు రాస్తుంది. ఆ బాధ, తన మనసులో ఉన్న బాధను మొత్తాన్ని కలం రూపంలో పెన్ను మీద పేపర్ మీద పెట్టిండు. ఆ పాట రూపంలో మీ ముందుకు తీసుకొచ్చిండు. పవర్ మ్యూజికల్ అనే యూట్యూబ్ ఛానల్లో ప్రోమో దుమ్ము దులిపే ఊపుతో పోతుంది. ఇక పాట రిలీజ్ చేయక్క, నీ చేతుల మీద రిలీజ్ చేయక్క, పెద్ద ముత్తైదవు కదా, నీ చేతుల మీద రిలీజ్ చేస్తే మాకు మంచి జరుగుతుంది, కొత్తగా మీ ముందుకు వస్తున్నాము అన్నారు. కట్ చేయరు సార్. పవర్ మ్యూజికల్ 8 8 8 రీజన్ ఏంది పెట్టనీకి?
అంటే నాకు నచ్చిన పదం సంఖ్య.
అదే నీకు నచ్చిన సరి సంఖ్య కాబట్టి పవర్ మ్యూజికల్ 8 అనే యూట్యూబ్ ఛానల్లో ప్రోమో మాత్రం చాలా బాగుంది. కొత్తగా అంటే నేనేమంటున్నా అంటే తను ఏదో డబ్బులు సంపాదించనికనో తనేదో అంటే ఏదో అయిపోదామని రాలేదు. తన గుండెలో ఉన్న బాధని నాలాంటి ప్రేమలు అంటే ప్రేమ విఫలమైన ప్రేమికులు చాలామంది ఉంటారు, వాళ్ళ మనసుకు దగ్గరగా వెళ్ళాలి, నా బాధను అందరికీ తెలియజెప్పాలనే ఒక ముఖ్య సందేశంతో, ముఖ్య ఉద్దేశంతో ఆ పాటను రాసిండని నాకు అర్థమైంది. తమ్మి ఇంట్లో నువ్వే రాసినావు, నువ్వే వాడినావు, నువ్వే యాక్టింగ్ చేసినావు, డైరెక్టర్ నీవే,
డైరెక్టర్ నేనే, యాక్టర్ నేనే, ప్రొడ్యూసర్ నేనే.
కథ కర్మ క్రియ అన్ని ఆర్నారాయణ పూర్తి చేసుకున్నట్టు చేసుకున్నాడు.
చేస్తున్నాడు.
నిజం. నువ్వమ్మా ఏం పేరు నీ పేరు?
ప్రమీల.
ప్రమీల. ఏ ఊరు మీది? కొల్లూరేనా?
అమ్మ వాళ్ళది కొల్లూరు.
అమ్మపల్లె అత్తగారు ఊరు.
అమ్మపల్లి.
పెళ్ళి ఎన్ని రోజులు అవుతుంది?
10 సంవత్సరాలు.
10 సంవత్సరాల?
అబ్బాయి వెనకాల.
ఓ అమ్మో!
వాళ్ళ హస్బెండ్.
మీ ఈ పిల్లలు, ఓ పిల్ల నిజంగా నీకు నిన్న పెళ్ళి అయితే అనుకున్నానే, నిజంగా పిల్ల చూడు అట్లే ఉంది. అమ్మ ఇగో నేను నిజంగా అంటే వచ్చింది చాలాసేపు అయ్యే, కానీ నేను ఇంత చిన్ననే ఉండదు, నిన్న మొన్న సంవత్సరం అయింటుంది పెళ్ళాను, ఇంత పెద్ద మొగని పెట్టి ఇన్ని పిల్లలు పెట్టి హీరోయిన్ చేసిందంటే ఏ నీకు కాదు తమ్మి, నీ పేరేం పేరు? వెంకటి, నీకు thanks చెప్పాలి, ఎందుకంటే ఇద్దరు పిల్లల తల్లిని కూడా ముగ్గురా
ముగ్గురా.
ఇద్దరు తీసుకొని పోతారు.
అమ్మో, నిజంగా ఇగో అంటే నీ మొగుడు నేను ఎంత మంచి చూసుకుంటుండో ఇప్పుడే అర్థమైంది. అంటే ముగ్గురు పిల్లల తల్లి అయినా కూడా ఊర్లో ఉండేటామెను ఒక హీరోయిన్ చెయ్యాలని చేస్తా అంటే ఒప్పుకున్నాడు అంటే నీకు ఒప్పుతాను కదా, నీ మొగునికి ఒప్పుతాను.
అవును.
అవును, 100%
నిజంగా నిజంగా అంటే చాలా మంది ఒప్పుకోరు.
కరెక్ట్ కరెక్ట్.
అంటే ఆర్టిస్ట్ ఆ యాక్టర్లను అయితే ఒప్పుకుంటారు, కానీ ఊరోళ్ళు కదా, ఏ వద్దు నాయన మళ్ళా ఇక ఏమనుకుంటారు మంది అంటారు. కానీ ఆ విషయంలో ఎంకటి అవన్నీ ఏం కాదు, మనం కళను నమ్ముకున్న వాళ్ళని కళాకారులుగా చూడాలి తప్ప వేరేగా చూడొద్దు. నీ క్రెడిట్ గోస్ నీదే, నీ పిల్లానికి మంచి లైఫ్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
మీదే.
ఎందుకంటే ఇగో ఒక ఆడదాని వెనుక ఒక మొగడు, ఒక మొగని వెనుక ఒక ఆడది ఉంటేనే ఏ పని అయినా చేయగలుగుతాం, ఎంత విజయమైనా మన చేతులు వస్తుంది. మీకు తెలుసా, ఒకవేళ ఈ సాంగ్ సక్సెస్ అయ్యి మంచి సక్సెస్ అయ్యి నిజంగా అవుతుంది, మీ ఆమెకి ఇంకా 4 అవకాశాలు రావచ్చు, మంచి యాక్టర్ కావచ్చు కదా, అంతేనా కదా? ఏం టెన్షన్ పడకు. ఇది ఇక ఈమె హీరోయిన్గా చేసింది, ఆయన రాసిండు పాడిండు. ఇక ఎవరిని ఎందుకు పెడదు, నాకే ఇంట్రెస్ట్ కాబట్టి అనుకున్నాడు ఎట్లనో పైసలు ఖర్చు పెట్టుకొని మరి చాలా కష్టపడి, నేనేమనుకున్నా అంటే ఈ కేశినేనిపల్లి మా ఊరెనకనే ఉంటారు కదా, ఇంత బాగా చేయబోయినాడు, ఇంత బాగా చేస్తాడు అనుకున్నా. నిజంగా నువ్వు వచ్చి నాకు ఆ వీడియో చూపించిన తర్వాత, ఇంకా రిలీజ్ కాలేదు సాంగ్, ఎప్పుడు రిలీజ్ చేసింది ప్రోమో వచ్చింది ఆదివారం నాడు.
సండే.
ఆదివారం ఎన్ని తారీఖు అవుతుంది తమ్మి?
7.
7 తారీఖు నాడు ఆదివారము. ఇగో నా టైం చెప్తా, ఆ టైంకి వదిలిపెట్టు. అంటే నేను పెట్టే నా యూట్యూబ్లో నేను పెట్టేది పొద్దున 8 గంటలకు పెట్టు.
8 గంటలకు.
పొద్దున ఇగో ఆదివారం నాడు 7 తారీఖు నాడు పొద్దున 8 గంటలకు తమ్ముంది పాట పేరు చెప్పు,
ప్రాణమిస్తా నీకు నా ప్రేమ.
ప్రాణమిస్త నీకు నా ప్రేమ
ప్రాణమిస్తా నీకు నా ప్రేమ అనే పాట చాలా బాగుంది. పదాలు మాత్రం చాలా బాగున్నాయి. వీళ్ళ నేను చెప్తున్నా చూడు, మీ ఇద్దరి యాక్టింగ్ కన్నా నువ్వు రాసిన పదాలు గుండెను కదిలించిన తమ్మి.
లిరిక్స్.
ఆ లిరిక్స్ చాలా బాగా రాసిండు, అంత బాగా రాసిండు. తప్పకుండా మీరు నా మాట వినండి, ఇని komarakka మాట వింటారు తెలుగు ప్రజలు, 2 రాష్ట్రాలు వింటాయి కాబట్టి ఈడ దాకా వచ్చిండు. కొత్తగా వచ్చిన వాళ్ళని మనం ఎప్పుడు హక్కున చేర్చుకుంటాం కాబట్టి తప్పకుండా ఈ పాటను హక్కున చేర్చుకొని మిలియన్స్లో పోతే తమ్ముని కష్టానికి ఫలితం దక్కుతుంది. ఇంకో 10 సాంగ్స్ చేస్తాడు, 10 మందికి అవకాశం ఇస్తాడు, 10 మందికి అన్నం దొరుకుతుంది. మీరు హక్కున